Hi friends, welcome to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ cooler motor ఏ విధంగా చెక్ చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఏంటంటే ఈ cooler motor మనం మూడు విధాలుగా చెక్ చేయొచ్చు. ఒకటి మల్టీమీటర్ ద్వారా, మరొకటి సిరీస్ ద్వారా, మరొకటి డైరెక్ట్. ఇది మూడు రకాలుగా మనము చెక్ చేయొచ్చు ఫ్రెండ్స్. అయితే ఏంటంటే ఇప్పుడు మనము డైరెక్ట్గా చెక్ చేద్దాము. అయితే ఇంకేంటంటే నేను ఈ యొక్క వీడియోలో డిస్క్రిప్షన్లో మరి లింక్ ఇచ్చాను. అదే మల్టీమీటర్ ద్వారా ఎలా చెక్ చేయాలి, సిరీస్ ద్వారా ఎలా చెక్ చేయాలి అనేది నేను ఆ యొక్క డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది. మరి ఎలాంటి cooler motor అయినా సరే మీరు చాలా ఈ వీడియో చూసి చాలా సులువుగా చేయగలరు, చెక్ చేయగలరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను ఒక ఒక సీరియల్లో పెట్టాను. ఏంటంటే మీకు తెలుసుగా మామూలుగా ఇది వచ్చేసి కామన్, కామన్ అంటే న్యూట్రల్ వేరు. అంటే మనం కూలర్ కనెక్షన్ కలుపుతప్పుడు న్యూట్రల్ కలుపుతాం అనమాట. ఈ వైర్ ఈ వైర్ వచ్చేసి ఈ రెడ్ కలర్ వచ్చేసి మనకు ఫస్ట్ నెంబరు, ఈ సెకండ్ వచ్చేసి మరి వైట్ వచ్చేసి సెకండ్ నెంబరు, ఈ బ్లాక్ వచ్చేసి థర్డ్ నెంబర్ అనమాట. అంటే ఇది వచ్చి ఏంటంటే small medium high, small medium high. అయితే ఇప్పుడు మనం డైరెక్ట్ ఫేజ్లో పెట్టి మనం ఇప్పుడు చెక్ చేద్దాము. ప్లస్ రెండు వైర్లు తీసుకు నేను రెండు వైర్లు తీసుకున్నాను. ఇప్పుడు మామూలుగా కనిపిస్తుంది కదా ఈ వైర్, మన సిరీస్ టెస్ట్ వైర్లు ఇవి. అయితే దీన్ని డైరెక్ట్ పెట్టి మనం చెక్ చేద్దాం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చాలా జాగ్రత్త ఏంటంటే ఇప్పుడు మనము ఈ రెండు వేలు దగ్గర ఆనకుండా చూసుకోవాలి. సిరీస్లో అయితే ఇట్లా రెండు ఆనిచ్చినా మనకు పర్వాలేదు, జాయింట్ చేసినా కానీ. అయితే ఇప్పుడు ఏంటంటే చాలా జాగ్రత్తగా ఈ వైర్లు ఆనకుండా జాగ్రత్తగా చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ ప్లగ్ పెట్టేసి సాకెట్లో స్విచ్ ఆన్ చేద్దాం. ఫ్రెండ్స్, మర్చిపోయి మనము టచ్ చేయకూడదు ఇది అసలు, ఎందుకంటే ఫీజు కొట్టేస్తుంది. అది మనం చెక్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, నేను నోట్లో ఒకటి నోట్లో ఒక వైర్ పెడుతున్నాను. డైరెక్ట్ ఏంటంటే మోటార్ తిరుగుతుంది అనమాట. అయితే మోటార్ మీకు కనిపిస్తలే కదా, నేను ఒక నిమిషం ఉండండి. ఒకటి ఇప్పుడు జస్ట్ ఏంటంటే ఒక చిన్న ఫ్యాను, ఖరాబ్ అయిన ఫ్యాను టెస్ట్ కోసం ఇలా కట్ చేశాను. దీన్ని పెట్టి మీకు చూపిస్తాను, ఎందుకంటే స్పీడ్ అనేది మనకు అర్థం కాదు కదా. దీన్ని కొంచెం సెట్ చేసి చూద్దాం, ఇప్పుడు మనకు అర్థమవుతుంది. అయితే ఫస్ట్ నెంబర్ చెక్ చేస్తాను. ఇది రెడ్ వచ్చేసి ఫస్ట్ నెంబరు చూడండి, ఇది second number, first second థర్డ్. అయితే మీరు అనుకోవచ్చు ఏమనంటే ఈ మోటార్ కింద ఉంది కాబట్టి మీరు మంచి చాలా ఈజీగా చెక్ చేస్తున్నారు. అయితే ఒకవేళ కూలర్కే ఉంటే ఎలా చెక్ చేయాలని అనుకోవచ్చు, మీరు డౌట్ రావచ్చు. అయితే అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాంటి మనము బోర్డు, ఇలాంటి బోర్డు స్విచ్ బోర్డు ఒకటి తీసుకోవాలి. ఎక్స్టెన్షన్ బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్ తీసుకొని రెండు వైర్ తీసుకోండి. ఇలాంటి రెండు వైర్ మీకు కనిపిస్తుంది కదా, నేను ప్లగ్లో పెట్టాను ఈ వైరు, మీకు మొత్తం చుట్టూ చూపిస్తాను ఎందుకంటే అర్థం కావాలి కదా. ఇట్లా రెండు వైర్లు తీసుకోండి. తీసుకొని ఏం చేస్తారంటే ఇప్పుడు కూలర్ కూలరు ఆ స్విచ్లు ఉంటాయి కదా, స్విచ్ బోర్డు కూలర్ స్విచ్కి సంబంధించిన బోర్డు ఉంటుంది కదా, ఆ స్విచ్ బోర్డు ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి మీకు అలా నెంబర్ కనిపిస్తాయి, ఆల్రెడీ క్లియర్గా కనిపిస్తాయి. ఈ blue wire, red, white, black కనిపిస్తాయి. ఏం చేయండి, డైరెక్ట్ ఏం చేయండి అంటే ఆ వైర్ అనేది ఆ స్విచ్ని తీసేయండి. తీసేసి సేమ్ నేను ఎట్లా పెట్టినప్పుడు అట్లనే బ్లూ వైర్ ఒకటి ఒకదానికి పెట్టేసి మిగతా అన్ని మూడు కలర్లకు మూడు పెట్టేసేయాలి. కనిపిస్తలేదు కదా, కొంచెం ఒక్క నిమిషం. అయితే బ్లూ వైర్ ఒక దానికి పెట్టేసి మిగతా నెంబర్లు వన్ టూ త్రీ ఏదైనా ఒక్కొక్క ఒక్కొక్క నెంబర్ పెడితే అది మీకు అనేది ఫ్యాన్ అనేది తిరుగుతుంది అనమాట. ఒకవేళ తిరగలేదంటే ఫ్యాన్ పోయిందని సింపుల్గా అర్థం చేసుకోవచ్చు, తిరిగిందంటే ఓకే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. అదేవిధంగా ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంతో బూస్ట్గా ఉంటుంది, మరి వీడియో చేయాలన్న తపన అనేది ఉంటుంది. Okay friends, thank you for watching. Thank you.